అన్ని పార్టీల్లో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆనెస్ట్ గవర్నమెంట్లో నడపలేక కాదు, నడపడం వల్ల ప్రయోజనం లేదు, అందుకు నడపట్లేదు. ఇప్పుడు సేమ్ ఇవే పార్టీలు కేరళలో కాంగ్రెస్ వాళ్ళు చాలా ఆనెస్ట్ అందరూ. మీకు అనేక సార్లు చెప్పాను, ఉమెన్ చాందీ అనే చీఫ్ మినిస్టర్ మీద అరవై లక్షల రూపాయల ఎలిగేషన్ వస్తే ఫైరింగ్ అయ్యి చచ్చిపోయి ఆయన పదవి దిగిపోయే పరిస్థితి వచ్చింది సీఎంకి. Most honest. ఇంకా అతను అందరిని చూస్తేనే మనం ఇలా కూడా ఉంటారా పొలిటీషియన్స్ అనుకుంటాం. చేతిలో గుడ్డ సంచి పట్టు తిరుగుతాడు, ఏమీ లేదు అతని ప్రాపర్టీస్ ఏమీ లేవు, చాలా మంచి పేరు ఉమెన్ చాందీ అంటే. అయిపోయింది ఒక్క ఎలిగేషన్ తోటి. ఎందుకంటే అంతా ఎడ్యుకేటెడ్, వాళ్ళు డబ్బులు తీసుకుని ఓట్లేదు. ఏమో లక్ష్మీనారాయణ గారు ఏం చెప్తారో, ఎవరికి ఏం చెప్తారో, ఎవరికి చెప్తుందో, ఇంకా నాలుగు నెలల టైం ఉంది. సో నేను ఆయనకి
కానీ ఇప్పుడున్న పరిస్థితులు మీరే చెప్తున్నారు కదా, వాళ్ళు నడపలేకపోతున్నారని.
నడపలేరు,
ఇప్పుడున్న పరిస్థితుల్లో జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు వస్తే ఆనెస్టీని ప్రోత్సహించడం కోసం అందరూ సపోర్ట్ చేయాలని మీరు అనుకుంటారా లేదా?
రానివ్వండి. అసలు ఆయన ఎజెండా ఏంటి, ఆయన వ్యవహారం ఏంటి, ఎక్కడ నేను ప్రకటించగానే మనం అలా చెప్పేస్తాం అభిప్రాయం.
ఎందుకంటే ఇప్పుడు ఇతని దగ్గర నుంచి ప్రతిదీ కుంభకోణమే. ప్రతి ఏ గవర్నమెంట్ అయినా, చంద్రబాబు అయినా జగన్ అయినా ఎవరైనా కుంభకోణం లేనిది లేదు.
ఇప్పుడు ఇప్పుడు రాజకీయం ఎలా రాజకీయం ఎలా తయారైందంటే, జేడీ లక్ష్మీనారాయణకి ఓటు వేయాలని నువ్వు ఇవాళ నిర్ణయం అయిపోయి పది మందికి చెప్పి ఆ రోజు లోపలికి వెళ్ళి నొక్కే టైంకి మనం ఓటు జేడీ వేస్తే జేడీ నెగ్గడు, ఆడు నెగ్గేస్తాడు.
అది ఏ పద్ధతిలో చేస్తారన్నది వేరు.
ఆడిని ఓడించాలి ముందు ఈడికి కొట్టేస్తాం. అదే జరుగుతుంది. మంచివాళ్ళ మీద గౌరవం లేక కాదు, మంచివాడు నెగ్గుతాడు అనేటువంటి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయలేదు. ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ ఉండాలి. పోతే పోయింది మన ఓటు ఇన్వాలిడ్ అయిపోయి అతనికి ఏమైనా ఎన్ని ఓట్లు వస్తాయో చూద్దాం అసలు నిలబడతప్పుడు. మొన్న అలాగే అతనికి pawan kalyan పార్టీ తరఫున పోటీ చేసి pawan kalyan నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి వచ్చినట్టు కన్నా ఎక్కువ వచ్చినట్టున్నాయి. పార్లమెంట్కి పోటీ చేశాడు. సేమ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే pawan kalyan కూడా అసెంబ్లీ క్యాండిడేట్. నాకు ఉన్నది జ్ఞాపకం ఉన్నది కరెక్ట్ అయితే పవన్ కళ్యాణ్కి ఎన్ని ఓట్లు వచ్చాయో అంతకన్నా పార్లమెంట్ క్యాండిడేట్కి ఎక్కువ ఓట్లు వచ్చాయి. అది మరి జనం ఉన్నారనమాట. లేదు జేడీ లక్ష్మీనారాయణ మంచి ఆఫీసర్ కదా, వేయాలి కదా అని అనుకున్నారేమో. మార్పు వస్తూ ఉంటుంది. పార్టీ పెట్టి ఆయన ఎంతవరకు నడపగలడు, ఏం చేయగలడు చూద్దాం. బట్ నేనైతే ఏదే పార్టీ ఎందుకే పార్టీ అని మాత్రం అన్నాను.
సార్, ఏపీలో కాంగ్రెస్ పుంజుకుంటుందా? తెలంగాణ ఎఫెక్ట్ అయినా పడుతుందా?
పడచ్చు. పుంజుకోవడం అంటే ఇదే ఓట్లే, సీట్లు వస్తాయని నాకేం నమ్మకం లేదు. ఓట్ షేరింగ్ డెఫినెట్గా పెరగచ్చని అనుకుంటున్నాను.
సార్, తెలంగాణ మన ఎలక్షన్ మార్చారు కదా, ఇక్కడ ఏమైనా ప్రభావం చూపిద్ది అనుకుంటున్నారా మన స్టేట్ మీద?
తెలంగాణ అదే ఉంటుందండి డెఫినెట్గా.
ఆ.
తెలంగాణ మనంతా ఒకటే కదా, అంటే అధికారంలోకి వచ్చేంత ఉండదు కానీ కాంగ్రెస్ డెఫినెట్గా బొత్తిగా వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్లోంచి ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి పెరగచ్చు. ఎవరితోన్నా ఎలియన్స్ వెళ్తే కొన్ని సీట్లు కూడా రావచ్చు. ఉన్నారు అందులో చాలా మంచి స్ట్రాంగ్ క్యాండిడేట్లు ఉన్నారు, కానీ పార్టీ పార్టీకి ఓట్లేసే పరిస్థితి లేదు.
కానీ భీమూరు భూ వివాదంలో అధికార లబ్ధిదారులకు అన్యాయం చేశారనేది
అధికారులే కదా మరి, ఇంకేంటి. వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు గొడవ చేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు ఎక్కువ మంది, అందరూ కాదు, పట్టాదారుల్లో ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ, కౌలుదారుల్లో ఎక్కువ మంది కాదు.
మొన్నదాకా వామపక్షాలు ఇచ్చారు.
ఈ పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండగా అక్కడ జరుగుతుందంటే ఎమ్మెల్యే వాళ్ళందరూ వచ్చి వీళ్ళకి సానుభూతి ప్రకటించి అన్నీ చేశారు. ఎమ్మెల్యే వీళ్ళతోటే ఉన్నాడు, పట్టాదారులతోటే. సో డెఫినెట్గా ఆఫీసర్లు చేశారు. ఆఫీసర్లు ఎందుకు చేశారు, డబ్బులు ఇచ్చుకు చేశారండి అని వీళ్ళు అంటారు. అందరూ కలెక్టర్ దగ్గర నుంచి కింద లెవెల్ వరకు అందరికీ ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చారండి అని. అది విచారణ జరిగితే బయటపడుతుంది. ఎందుకు
సార్, ఈ యువగళం పాదయాత్ర మీద మీ అభిప్రాయం ఎలా జరిగిందని అనుకుంటున్నారు?
బాగా జరిగింది, బాగా జరిగింది. యువగళం పాదయాత్ర ఏముంది, బాగానే జరిగింది.
సరే, అంగన్వాడీల సమ్మె ప్రభుత్వం నిర్బంధకాండ అమలుపరుస్తుంది, బలవంతంగా కట్టడం తెచ్చి
తర్వాత
సార్, సార్ తెలంగాణలో అధికార పక్షాన్ని ప్రజలు మార్చారు.
వాలంటీర్లు కొంతమంది దౌర్జన్యాలు బలవేస్తున్నారు.
వచ్చే ఎన్నికల్లో ఏపీలో ఏ పరిస్థితి ఉంటుంది అనుకుంటున్నారు?
అదే చెప్తుంది, ఏపీలో మామూలుగా ఇన్కంబెన్సీ, యాంటీ ఇన్కంబెన్సీ డెఫినెట్గా అన్ని చోట్ల ఉంటుంది. యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఎంత పర్సెంట్ వచ్చిందని చూసుకోవాలి. వీళ్ళిద్దరూ కలవటం అనేది కొంచెం వీళ్ళకి బలం. మన ఎవరో pawan kalyan, చంద్రబాబు కలవటం. సో ఎలక్షన్ అనేటప్పటికి ఇప్పుడు ఇది ఇక్కడ ఈసారి జరుగుతున్న ప్రయోగం భారతదేశంలో ఇప్పుడు ఎక్కడా జరగాల. జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయోగం ఏంటంటే ఎక్కడ అప్పు దొరికితే అక్కడ అప్పు చేసి మనకు వచ్చిన డబ్బు మొత్తం అంతా కూడా బిలో పావర్టీ లేని వాళ్ళకి పంచిపెట్టేయడం అని ఒక కొత్త ఐడియా. అసలు ఈ పంచిపెడ్డాలు ఇవ్వడాలు ఇందిరాగాంధీ స్టార్ట్ చేసింది. అందులో ఏమి ఇచ్చారు, ఓన్లీ భూములు ఇవ్వడం ఇవి చేశారు, డబ్బులు ఇవ్వడం చేయలే. ఎన్టీ రామారావు గారు వచ్చి బియ్యం ఇవ్వడం చేశారు. అలా అలా ఒకళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాఫీ అంతా రుణమాఫీ అన్నారు. నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఎలా వస్తుందంటే మనకు వచ్చే రెవెన్యూ అంతా ఇచ్చేస్తే వీళ్ళు ఓట్లు వేస్తారు. అయితే ఒకటే ఓటర్ ఆలోచించవలసింది ఏంటంటే ఎందుకు వీళ్ళంత, మీరు చూడండి, ఏ రైతు కూడా వాడి కొడుకుకి వ్యవసాయం చేయమని నాకు చెప్పట్లే. ఏ లారీ డ్రైవరు, ఆటో డ్రైవరు నా కొడుకు నాకన్నా గొప్ప డ్రైవర్ అవ్వాలని కోరుకోడు. ఎందుకు డాక్టర్ గారి కొడుకు డాక్టర్ అవ్వడానికి ఇష్టపడతాడు, పొలిటీషియన్ కొడుకు పొలిటీషియన్ అవ్వడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే వీటిలో ఆదాయం ఎక్కువ ఉంది.
జర్నలిస్ట్ కూడా ఎవరు.
జర్నలిస్ట్ ఎవడో జన కొడుకు జర్నలిస్ట్ అవ్వాలి కోరుకో, కానీ అయిపోతూ ఉంటారు జన్యుపరంగా, జన్యుపరంగా అయిపోతుంటారు. నాకు చాలామంది తగులుతుంటారు, మా నాన్నగారు మీకు బాగా తెలుసండి అని. వాళ్ళు జర్నలిజం ఇప్పుడు కోర్సులు గీర్సులు వచ్చే చదువుకుని బాగా మంచి ప్రొఫెషన్ కింద టేకప్ చేసుకుని వస్తున్నారు. సినిమా యాక్టర్లు, సినిమా యాక్టర్ కొడుకుని సినిమా యాక్టర్ చేస్తాడు. కారణం ఏంటంటే అందులో బాగా ఆదాయం ఉంది, ఇందులో బాగా ఆదాయం ఉందన్నమాట. వచ్చి మీకు రెండు వేలు ఇచ్చి మీకు సేవ చేయడానికి అవకాశం ఉందని అడుగుతున్నారు. ఎవడన్నా హాస్పిటల్ దగ్గర బోర్డు పెట్టి మా దగ్గర ఆపరేషన్ చేయించుకుంటే పదివేల రూపాయలు ఇస్తానంటే ఎవడన్నా వెళ్తాడా అసలు? ఆ వీధిలో కూడా వెళ్ళరు.
ఇది సేమ్ అలాంటిదే. మేము చేస్తాం ఆపరేషన్, మీకు మీకు రెండు వేలు ఇస్తున్నాం ఇప్పుడు, తర్వాత ఇంకా ఇవన్నీ కూడా ఇస్తాం అని చెప్పి చెప్తున్నారు. అది ఎవరైతే ప్రజల్ని అవేకం చేయాలో అది చేయగలిగిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరో వాళ్ళ మాట వింటలేదు. పావర్టీ వల్ల డబ్బులు ముందు ఎవరిస్తే వాళ్ళు. నెక్స్ట్ డబ్బుచ్చుకుని వ్యతిరేకంగా ఓటేయడం అనేది చాలా పెద్ద ట్రైనింగ్ ఇవ్వాలి. ఎందుకంటే పేదవాడు జనరల్గా ద్రోహం చేయలేడు. ద్రోహం చేయలేకే రిక్షాలు లాక్కునో కూలి పని చేసుకునో బతుకుతున్నాడు. ఎక్కడో కూలి పని చేసేవాడు ఇంటికి వెళ్ళి అక్కడ ఏ బంగారం దొరికితే తీసుకుని పట్టుకు పారిపోవచ్చు, పారిపోలేరు. Ninety nine percent of the people below poverty line, honest to the core. అందుకే ఏవో చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతారు తప్ప దొంగతనాలు చేయడం, అబద్ధాలు ఆడడం, నీ దగ్గర డబ్బు తీసుకుని కోళ్ళకేయడం. అందుకే డబ్బులు ఇద్దరి దగ్గర తీసుకుంటున్నారు, వాళ్ళు ఎవరికి ఇష్టమైతే వాళ్ళకి ఇస్తున్నారు, చెప్పేస్తున్నారు కూడాను. ఇంకా వాళ్ళు రాలేదంటే మొన్న ఏంట్రా హైదరాబాద్లో చూడండి, పోలింగ్ నాలుగు అవుతున్నా సరే పోలింగ్ చాలా చోట్ల థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అయింది. తర్వాత ఎంక్వైరీ చేస్తే డబ్బులు రాలేదుట, డబ్బులు రాక ఆగిపోయారు. డబ్బులు ఇచ్చుకున్నప్పుడు వెళ్ళి క్యూలో నిలబడ్డారు, ఏడు దాకా ఎనిమిది దాకా తెరిచి ఉండవలసి వచ్చింది. అది ఇక్కడ ఎప్పుడో వచ్చింది. ఇక్కడ మీకు గుర్తుందిగా, రెండు వేల పద్నాలుగులో ఈ చెప్పుల పార్టీ ఆఫీస్ మీద వచ్చి పడిపోయారు. అది అలాగే దానికి ఏం వచ్చే పరిస్థితి లేదని చెప్పి సుబ్రహ్మణ్యం ఆపేశాడు. మిగతా ఇద్దరు ఇచ్చారు, మీరెందుకు ఎవరని దేశాయ్ గారి ఇంటికి.
దేశాయ్ గారి ఇంటికి వెళ్ళారు.
దేశాయ్ గారు కాంగ్రెస్కే పనిచేశాడు, చెప్పుల పార్టీకి పనిచేయాలి. అయినా మా ఆఫీస్లో కూర్చున్నాడు కాబట్టి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ధర్నా, ఏమి మా డబ్బులని. ఆయన ఏంటరా జీవితం అంతా ఎంత ఆనెస్ట్గా బతికి ఇవాళ ఏంటి పరిస్థితి అని.
సార్, ఇప్పుడు జగన్కి వచ్చే డబ్బు అంతా ప్రజలు పంచిపెట్టేస్తున్నాడు అంటారా? జగన్ వచ్చే డబ్బు అంతా ప్రజలు పంచిపెట్టేస్తున్నాడు అంటారా?
వాళ్ళకి వచ్చే డబ్బు వేరు. దేశంలో చాలా ఉన్నాయి. మహాభారతంలో ఒకసారి సంజయుడు చెప్తాడు ధృతరాష్ట్రుడికి, ఎందుకు వీళ్ళిద్దరూ ఇలా కొట్టి చచ్చిపోతున్నారు? రోజు రిపోర్ట్ ఇస్తూ ఉంటాడు సంజయుడు వచ్చి, ఈవేళ ఐదుగురు చచ్చిపోయారు నీ కొడుకులు, ఈవేళ పది మంది చచ్చిపోయారు అంటే ధృతరాష్ట్రుడు అడుగుతాడు, ఏంటిది అసలు ఇలా కొట్టు చచ్చిపోవడం ఏంటి గొడవ ఏంటంటే, భూమి కోసం నాయన, ఈ భూమిలో మొదలు ఉన్నాయి, వజ్రాలు ఉన్నాయి, వైడూర్యాలు ఉన్నాయి, నీ బొక్కసం కోసం దాంట్లో ఉన్న డబ్బు ఉంది, రాజులు కొట్టుకునేది ఎప్పుడైనా సరే దీనికోసమే కొట్టుకుంటారు, ఇది సహజం సృష్టిది అన్నాడు. చదువుతుంటే నాకు అనిపించింది కూడా అదే, మనకో మన వాళ్ళకో మంచి చేసుకోవటం కోసం ప్రజల ఓట్లు రావటం. పూర్వమేమో బాణాలు కత్తులు అవి వేసుకెళ్ళి గన్లు వేసి పేల్చుకునేవారు, అది తీసి ప్రజలే ప్రజలకు డబ్బులు ఇస్తే ఓటు మనకు పడతాడనమాట. అదే ఆయుధం వాడి చేతిలో. ఆయుధం ఉన్న ప్రజలు మనకు ఎక్కువ ఉంటే మనం గెలుస్తాం.
అప్పు చేయడంలో అంటారా ఆయన్ని?
ఏమండి, అప్పుల విషయంలో ఎఫ్ఆర్బిఎం అది దాటితే ఎవ్వరు, అతను ఎఫ్ఆర్బిఎం దాటలేదు, వేరే చోట చేస్తున్నాడు అప్పులు, వీళ్ళు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే నీవు నీ టైంలో ఏం జరిగింది అని టక్కని తీస్తున్నారు. మన దురదృష్టం ఏంటంటే ఇక్కడే ఇదంతా కూడా ఓన్లీ ఆంధ్రాలోనే ఈ దెబ్బలాట, అసెంబ్లీలో దెబ్బలాడుకోరు మళ్ళీ వాళ్ళు. పోనీ తెలంగాణ వాళ్ళు అసెంబ్లీలో దెబ్బలాడుకుంటున్నారు డాక్యుమెంట్లు చూపించి. ఇవాళ చూశాను పేపర్లో, సాక్షి పేపర్లో అనుకుంటాను, కింద వేస్తుంటాడు చిన్న బాక్సులు వేసి చిన్న చిన్న మాటలు రాస్తారు. అందులో ఒక ఎకనామిస్ట్ రాశాడు, రెండు వేల పద్నాలుగు నాటికి యాభై నాలుగు లక్షల కోట్ల అప్పు భారతదేశానికి. ఇప్పుడు అది రెండు కోట్ల ఐదు లక్షల కోట్ల అప్పు. ఎక్కడ యాభై నాలుగు లక్షలు, ఎక్కడ రెండు కోట్ల ఐదు లక్షలు కేంద్రం చేసిన అప్పు. చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవ్వరూ చస్తే కేంద్రం ఎలా చేస్తుంది ఏంటని అడగరు.
సెంట్రల్.
చస్తే మాట్లాడరు. అది ఆయన అప్పు చేశాడు, ఈయన ఈయన అప్పు చేశాడు, పోనీ దాంతోపాటు కేంద్రం కూడా ఇలాగే దేశాన్ని అంతా అమ్మేస్తుంది, ఇలా అప్పులు.